నెల్లూరు వుడ్ కాంప్లెక్స్లో గత 20 సంవత్సరాలుగా పార్కు పక్కనే గోడవారిగా గుడారాలు వేసుకొని ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక 25 కుటుంబాల వాళ్ళు నివసిస్తున్నారు. అక్కడే కొయ్యి పని చేసుకుంటూ వుడ్ కాంప్లెక్స్ కాబట్టి ఆ ప్రాంతంలో వాళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అటువంటి వారిని ఇటీవల డ్రైన్లు నిర్మాణం అక్కడ చేపడుతున్నందువల్ల అక్కడి నుంచి వాళ్ళు తొలగించారు. గత 2 మాసాలుగా వారు కలెక్టర్ ఆఫీస్కి అట్లాగే ఏపీఐఐసీ వారికి అందరూ కూడా అర్జీలు సమర్పించుకున్నారు. వారికి ఉపాధి కావాలని, అట్లాగే ప్రత్యామ్నాయంగా వాళ్ళ నివాసాలకి ఉండేదానికి తగ్గట్టుగా టిడ్కో ఇళ్ళు కానీ అట్లాగే ఖాళీ స్థలాలు కానీ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ సందర్భంగా కలెక్టర్ గారు మున్సిపల్ అధికారులకి ఫార్వర్డ్ చేసి టిడ్కో ఇళ్ళుగా ఏర్పాటు చేయాల్సిందని కోరినారు. ఆ సందర్భంగా కమిషనర్ గారిని వచ్చి ఇక్కడ బాధితులు అర్జీ సమర్పించారు. కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. వారికి టిడ్కో ఇళ్ళు మంజూరు కోసంగా అధికారులకి వాళ్ళు రెఫర్ చేశారు. ఏదైనా కానీ ఈ నిరుపేదలకి న్యాయం చేసేదానికి అధికారుల వైపు నుంచి తగిన సహాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ స్థానికంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కమిషనర్ గారిని కోరడం జరిగింది.
6వ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి కాంప్లెక్స్ దగ్గర ఈ డ్రైన్ల పేరుతో డ్రైన్లు ఏర్పాటు చేసినటువంటి సమయంలో ఈ దళిత కుటుంబాలైనటువంటి ఎస్సీ కులానికి చెందినటువంటి ఈ మాదిగకి సంబంధించిన కులాని వారు 25 సంవత్సరాల నుంచి అక్కడే ఉపాధిని నమ్ముకొని వీళ్ళు కత్తిపేటలు, స్టూళ్ళు, అట్లాగే గుర్రాలు ఇవి చేసుకొని అక్కడ జీవనం సాగిస్తూ ఉన్నారు. అయితే ఇండస్ట్రియల్ ఏరియాలో ఈ మధ్యకాలంలో ఆ డ్రైన్లు ఏర్పాటు చేసే క్రమంలో ఈ గుడారాలను కూడా లేపేశారు. అప్పటి నుండి ఇటు జిల్లా కలెక్టర్ కానీ, అట్లాగే మున్సిపల్ కమిషనర్ కానీ, ఇండస్ట్రియల్ ఏరియా కమిషనర్ కానీ అందరూ కూడా అర్జీలు సమర్పించినారు. ఇప్పుడు కూడా అధికారులు కనికరించి వాళ్ళకి ఇళ్ల స్థలం కానీ ఉపాధి చేసుకునే దానికి అక్కడ ఏర్పాటు చేసి వాళ్ళకి జీవనోపాధి కల్పించాలని చెప్పి సిపిఎం పార్టీ రూరల్ కమిటీగా మేము విజ్ఞప్తి చేస్తాము. నా పేరు కొండా ప్రసాద్, సిపిఎం రూరల్ కార్యదర్శి.
సార్, నా పేరు ఝాన్సీ. మేము వుడ్ కాంప్లెక్స్లో 25 ఏళ్ళ నుంచి చిన్న చిన్న డేరాలు వేసుకొని ఇండస్ట్రియల్ పార్క్ ఆనుకొని 25 కుటుంబాలు ఉంటున్నాం సార్. అయితే మేము అవి ఇప్పుడు డ్రైన్స్ శాంక్షన్ అయినాయని అవి తీసేశారు. కానీ ఈ 2 నెలల నుంచి అక్కడే చిన్న చిన్న పనులు వచ్చి రాని పనులు చేసుకొని అక్కడే బతుకుతున్నాము. వాళ్ళు 4-5 సార్లు కలెక్టర్ ఆఫీస్కి తిరిగాము. సార్ కూడా మున్సిపల్ ఆఫీస్ వాళ్ళకి చెప్పారు, మదన్ సార్కి చెప్పారు, ఇట్లా వాళ్ళకి టిడ్కో ఇల్లు అయినా శాంక్షన్ చేయండి అని. సరే అని మున్సిపల్ ఆఫీస్కి వచ్చాము. ఇప్పుడు కమిషనర్ గారితో కూడా మాట్లాడితే సార్ కూడా ఏమైనా ఖాళీకి సంబంధించినవి ఉన్నాయమ్మా, వాటిని అయితే రిఫర్ చేస్తాము మీకు, మీరు అప్లై చేసుకోండి అని సార్ కూడా రెస్పాన్స్ ఇచ్చారు.
మాకు కూడా ఇల్లు ఎలాగొట్ట శాంక్షన్ చేసేటట్టు అధికారులు కూడా మాకు స్పందించి సార్, సిపిఎం పార్టీ వాళ్ళు మాకు ఈ మా సమస్య నుంచి ఇప్పటికి కూడా వాళ్ళు మాతో వెన్నంటి ఉండి మాకు సాయం చేస్తున్నారు. అందుకు వారి కృతజ్ఞతలు.